గొప్ప మంత్రి బీర్బల్. ఒకసారి అక్బరు చక్రవర్తి కొలువుకు ఒక సాధువు విచ్చేశాడు. ప్రభు, మీ కొలువులో నవరత్నాలు అని పిలువబడే తొమ్మిది మంది మహాపండితులు ఉన్నారని విన్నాను. మీరు అనుమతిస్తే వారిని పరీక్షించాలని అనుకుంటున్నా. ఆ తొమ్మిది మందిలో ఒకరైనా నా ప్రశ్నకు సమాధానం ఇస్తే మీ సామ్రాజ్యాన్ని దీవించి వెళ్తా. ఇవ్వలేకుంటే మాత్రం జరగబోయే అరిష్టానికి సిద్ధంగా ఉండండి అన్నాడు. ఆయన సవాల్ను స్వీకరించాలా వద్దా అని చక్రవర్తితో సహా అందరూ మీమాంసలో పడిపోయారు. కొద్దిసేపటి తర్వాత బీర్బల్ లేచి నిల్చొని, అయ్యా, అతని సవాల్ను స్వీకరించండి. ఆయన ప్రశ్నకు నేను సమాధానం చెప్తా అన్నాడు. చక్రవర్తి అనుమతితో సాధువు మొదలుపెట్టాడు. ఒక్కసారి ముగ్గురు ప్రయాణికులు చీకటి పడే వేళకు ఒక సత్రం వద్దకు చేరుకున్నారు. మా ముగ్గురికి మూడు గదులు ఇవ్వండి అని అడిగారు. అందుకు సత్రం అధికారి, ప్రస్తుతం మూడు గదులు ఖాళీగా లేవు. కానీ ఒక పెద్ద గది, అందులో మూడు మంచాలు ఉన్నాయి. అందులో మీరు ముగ్గురు ఉండొచ్చు అన్నాడు. అందుకు వాళ్ళు ఒప్పుకున్నారు. ఆ గదికి ముప్పై కంచు నాణేలు కిరాయి అని అధికారి చెప్తే వెంటనే చెల్లించారు. ఆ తర్వాత ఆ సత్రం లెక్కలు రాసే గుమస్తా అధికారి వద్దకు వచ్చి, అయ్యా, ఆ గదికి అసలు అద్దె ఇరవై ఐదు నాణేలే. మీరు ఐదు నాణేలు ఎక్కువ వసూలు చేశారు అని చెప్పాడు. ఆ అధికారి చాలా నిజాయితీపరుడు. ఆయన వెంటనే ఒక నౌకరును పిలిపించి అధికంగా తీసుకున్న ఐదు నాణేలు అతనికి ఇచ్చి వాటిని ఆ ముగ్గురికి తిరిగి ఇచ్చేయమని ఆదేశించాడు. కానీ ఆ నౌకరు అం కానీ ఆ నౌకరు అంత నిజాయితీపరుడేం కాదు. ఐదు నాణేలను ముగ్గురికి పంచడం అసంభవం అనుకొని అతడు రెండు నాణేలు తన జేబులో వేసుకొని మిగతా మూడు నాణేలను ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చొప్పున తిరిగి ఇచ్చేశాడు.
అసలు సమస్య ఏమిటంటే మొత్తం నాణేలు ముప్పై. అందులో నౌకరు రెండు నాణేలు తీసుకున్నాడు. గది కిరాయి ఇరవై ఏడు నాణేలు. అంటే మొత్తం ఇరవై తొమ్మిది నాణేలు. మరి ఆ ముప్పైవ నాణెం ఎటుపోయింది అని అడిగాడు సాధువు. సమస్య సాధారణంగానే అనిపించినా జవాబు జటిలంగా ఉంది. సదస్సులో ఉన్న వాళ్ళంతా లెక్కలు మళ్ళీ మళ్ళీ వేశారు. కానీ జవాబు తెలుసుకోలేకపోయారు. ఆఖరికి వాళ్ళు అందరూ బీర్బల్ వైపు చూశారు, నీవే శరణ్యం అన్నట్టుగా. అప్పుడు బీర్బల్, అయ్యా సాధువు గారు, మీరు చాలా సులభమైన ప్రశ్న అడిగారు. మీరు మీ మాటల ద్వారా ఆ సమస్య చాలా జటిలమైందని అందరూ తికమకపడేలా చేశారు. అసలు సమస్య ప్రకారం ముగ్గురు ప్రయాణికులు ముప్పై నాణేలు చెల్లించారు. మూడు నాణేలు వాపసు తీసుకున్నారు. అంటే నిజానికి వాళ్ళు ఇరవై ఏడు నాణేలే చెల్లించారు అనుకుందాం. గుమస్తా కూడా ఇరవై ఏడు నాణేలే అంగీకరించాడు. కానీ జవాబు చాలా సులభమైంది. ఆ ప్రయాణికులు చెల్లించిన ఇరవై ఏడు నాణేలలో రెండు నాణేలు నౌకరు తీసుకున్నాడు. మిగిలిన ఇరవై ఐదు నాణేలు గది గది అద్దె. కాబట్టి ఒక నాణ్యం ఏమైంది అనే ప్రశ్న ఉదయించదు. ఇది జనాలు మూర్ఖులను చేయడానికి ఉపయోగించిన చిన్న చిట్కా, అంతేనా? ఏమంటారు అన్నాడు. భలే చెప్పావు బీర్బల్ అన్నాడు సాధువు మెచ్చుకోలుగా. తర్వాత అక్బరు వైపు తిరిగి, ప్రభు, మీరు చరిత్రలో గొప్ప మొఘల్ చక్రవర్తిగా, బీర్బల్ గొప్ప మంత్రిగా శాశ్వతంగా నిలిచిపోతారు. ఇవే నా ఆశీస్సులు అని దీవించాడు. వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.